నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం మాక్సిమం అన్ని కమెంట్స్ కి రిప్లై ఇస్తా. నేను మొన్న ఈ మధ్య ఒక బ్రాండ్ ప్రమోషన్ చేశాను కదా, 95% పీపుల్ ఓకే రిసీవ్ చేసుకోగలిగారు. ఓ 5% పీపుల్ మాత్రం మీరు కూడా స్టార్ట్ చేశారా ప్రమోషన్స్ చెయ్యను అన్నారు కదా అని ఇలా కమెంట్ చేశారు. నేను ఎప్పుడు కూడా ప్రమోషన్స్ చెయ్యను అని చెప్పలేదు. జ్యోతిష్యము, బెట్టింగ్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి ప్రమోషన్స్ చెయ్యనని చెప్పాను. నేను చెయ్యనన్న వాటికి చేస్తున్న వాటికి డిఫరెన్స్ ఏంటో కూడా చెప్తాను. ఫర్ సపోజ్ జ్యోతిష్యమే తీసుకున్నారనుకోండి, ఓ 5000 కట్టమంటారు వాళ్ళు, మీరు కడతారు, పూజలు ఏవో చేస్తా అంటారు. అవి మీరు కంటితో చూడరు, కానీ మీ డబ్బులు మాత్రం పోతాయి. బట్ ఇప్పుడు నేను ఫేస్ కి సంబంధించిందో లేదంటే హెయిర్ కి సంబంధించిందో ఏదైనా సజెస్ట్ చేశాను అనుకోండి, దానికి మీరు మనీ పే చేస్తారు. బట్ ఆ ప్రొడక్ట్ మీ కళ్ళ ముందుకు వస్తుంది, మీ చేతిలో ఉంటుంది. అది మీకు సెట్ అయితే వాడతారు, రిటర్న్ ఆప్షన్ ఉంటే రిటర్న్ చేస్తారు, లేదంటే ఇంక దాని జోలికి వెళ్లకుండా పక్కన పడేస్తారు. నేను చేసేది షార్ట్ వీడియోస్, సో అంతగా ఇన్కమ్ ఏమి ఉండదు. ఈ బ్రాండ్ కొలాబరేషన్స్ చేస్తే మీకు ఏం నష్టం ఉండదు, నాకు యూజ్ ఉంటది అన్నట్టుగా చేస్తున్నాను. ఇవి కూడా మీకు ఇష్టం లేకపోతే చెప్పేయండి, ఆపేద్దాం.